మంచిగా సృజించబడినటువంటి మనిషి చెడిపోయినప్పటికీ ఆ మనిషిని తిరిగి మంచి వ్యక్తిగా చేయడానికి మంచితనము కలిగినటువంటి క్రీస్తు మన కోసము చెడ్డ వ్యక్తిగా చేయబడ్డాడు. పాపమెరుగని ఆయన పాపముగా చేయబడ్డాడు. ఎందుకంటే ఈ యుగ సమాప్తి యందు మంచిగా సృజించబడినటువంటి మనిషి తాను చెడిపోవుటను బట్టి బాధకరమైనటువంటి చెడ్డ పుండును పొందుకునేటువంటి పరిస్థితి ఉన్నది. యుగ సమాప్తికి సమీపంలో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుని కోపముతో నిండి ఉన్నటువంటి ఆ యొక్క పాత్రలు భూమి మీద కుమ్మరించబడుటకు ముందే దేవుడు నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. నీ చెడు జీవితాన్ని మంచిగా మార్చుకోవడానికి నీవు ఇష్టపడుతూ ఉన్నావా?